Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మనకి ఏదైతే ఏప్రిల్ నెలకు సంబంధించిన కొత్త పెన్షన్ల పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు ఈ నెలలో జమ చేస్తున్నారా? మనకి ఈ నెల చివరి వారం నుంచి ఖచ్చితంగా కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన అఫీషియల్ అప్డేట్ ఏంటి, మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ల పైన అఫీషియల్గా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందా లేదా, మనకి అసలు ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా మనకి మంచి శుభవార్తను అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. ఖచ్చితంగా మీకు వీడియోని అనేది లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం మీరైతే తెలుసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన సమాచారం అనేది తెలుసుకోండి. అదేవిధంగా మనకి మహిళలకు 2500 రూపాయలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి జమ చేయబోతున్నారండి. ఇక ఈ మహిళలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి ఏదైతే గత వారం 2 వారాలు 3 వారాల నుంచి జమ చేసినటువంటి ఫిబ్రవరి నెల పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. సో వారిలో చాలామందికి ఇప్పటివరకు ఆ పెన్షన్లు అనేది ఖాతాలోనైతే జమ కాలేదు. సో అటువంటి వారందరూ ఏం చేయాలి, ఆ పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి అన్నదానిపై కూడా ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో తప్పకుండా మనకి ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా మనకి ఇప్పటివరకు వరంగల్, మహబూబ్ నగర్, సిరిసిల్ల, మనకి నల్గొండ, ఖమ్మం, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల వంటి జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మిగిలిన జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అన్నదానిపై కూడా ఈ వీడియోలో మీకు మనకి లిస్ట్ అనేది చూపిస్తాను, ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ లిస్టు. ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన మహిళలకు 2500కు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా, వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. పక్కన ఉన్నటువంటి షేర్ బటన్తో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లకు అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరికీ మనకి రేపు పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. 2016 రూపాయలు, 3016 రూపాయలు గత నెలలో జమ చేసినటువంటి పెన్షన్లు ఖాతాలో జమ కాని వారందరికీ రేపు ఆ జిల్లాలలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. ఇక కొత్త పెన్షన్ల పంపిణీ కూడా మనకి ఏప్రిల్ రెండో వారం చివరి వారం నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా మార్చి 31వ తారీఖు ఏప్రిల్ చివరి వారం వరకు ఆ 2 నెలలలో అన్ని జిల్లాలలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా దీనికి కాస్త టైం అనేది పట్టచ్చు అని అయితే చెప్పడం అయితే జరిగింది. కాస్త కూస్తా 2 నెలల టైం అనేది పట్టచ్చని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీపై ఒక అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా మనకి మే, ఏప్రిల్ నెలలలో ఈ 2 నెలలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఎప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.